Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగుండానండి. ఈరోజు మనం ప్రత్యేకంగా ఒక రెసిపీ చేసుకుంటా ఉన్నామండి. ఆ రెసిపీ ఏమి చూడండి, ఇది గురుగాకండి. చూడండి, గురుగాకు పచ్చడి అన్నమాట. గురుగాకు పచ్చడి. దానికి కావాల్సిన పదార్థాలు ఇవి. నేను చెనిక్కాయ పప్పులు వేసి చేస్తూ ఉన్నానండి. ఏంచి పెట్టుకున్నాను చెనిక్కాయ పప్పులు, చింతపండు, కల్లుప్పు, జీలకర్ర, ధనియాలు. ఇది సాంబార్ ఎర్రగడ్డలండి. మనకు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు. ఇది పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఇది చూడండి, తిరుమాత గింజలు, తిరువాత పెట్టేదానికి కరివేపాకు, తిరువాత గింజలు, ఎండుమిరపకాయలు. మనం ఇప్పుడు స్టవ్ ముట్టించి బాండీలు పెట్టినానండి. ఒక్కొక్కటి వేయించుకుందాం మనము. ఫస్ట్ మిరపకాయలు వేయించుకుందాము. కొద్దిగా ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి ఏమండి, ఇప్పుడు ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. చూడండి, 4 స్పూన్లు ఆయిల్. ఒకటి తర్వాత ఒకటి వేయించుకుందామండి మనము ఒక్కొక్కటి. చూడండి, ఇప్పుడు మిరపకాయలు వేయించుతాను, పచ్చిమిరపకాయలు. ఇంతకుముందు నేను ఎండు మిరపకాయలు వేసి చేసినానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనకు దొరికింది ఆకు ఈ సంవత్సరానికి గాను. ఇది చేలల్లో ఉండేది ఆకండి, గురుగాకు. పచ్చిమిరపకాయలు అట్టట్టు వేసినామంటే టపా టపా అని పేలుతుంది. ఇట్లా మనం తుంచేసుకున్నామంటే బాగుంటుందండి. అందువల్ల ఇట్లా నేను దీనిని తుంచి ఇట్లా వేస్తూ ఉన్నా. చాలా బాగుంటుందండి. ఇది వచ్చి ఐరన్ అండి. మన గురుగాకంటే మనం విత్తనాలు తీసుకొచ్చి పండిస్తారు. మనం విత్తనాలు లేకపోతే ఇప్పుడు చేన్లల్లో, మనం శనక్కాయ చేన్లల్లో పండే గురుగాకండి ఇది. చాలా మంచిది ఆరోగ్యానికి. దీంట్లో ఎక్కువ ఐరన్ శాతం ఉంటుంది. ఇది ఆ కాలం అంతా మన పెద్దోళ్ళు, పూర్వీకులు, మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే, ఈ మనకి ఐరన్ ఉంది, విటమిన్స్ ఉన్నాయని వాళ్ళకి తెలియవండి. వాళ్ళకి తెలియకోకుండానే అన్నీ వెరైటీ వెరైటీగా చేసుకొని తిన్నారు అప్పట్లో. అందువల్ల ఇది మంచి ఐరన్ ఉండే ఆకుకూర ఇది. అందువల్ల వాళ్ళకి జుట్టు అనేది బాగా ఓపుగా పెరిగేదండి అప్పట్లో. జుట్టు బాగా పెరుగుతుంది ఈ ఆకుకూరకు. ఇది తినడం వల్ల ఆరోగ్యానికే మంచిదని కాక ఈ జుట్టు అనేది చాలా నల్లగా ఉంటుందండి. తెల్ల ఎంటికలు అనేది ఉండదు. అప్పట్లో వాళ్ళకి 100 ఏండ్ల వరకు కూడా నల్లగా ఉంటుంది అది ఈ ఆకుకూర తినడం వల్ల. ఇప్పుడు మన వాళ్ళకి తెలియదు, మనం షాంపులు దానితో పులుముకుంటా ఉన్నాం కాబట్టి మన వాళ్ళకి ఎవరికి అంత పెద్ద అవగాహన లేదండి ఈ ఆకుకూర గురించి. మళ్ళా మన వాళ్ళకి అందరికీ చెప్దాము దీని గురించి అనేసి నేను చేసి చూపిస్తాము అనేసి చేస్తూ ఉన్నాను. చూడండి, ఇట్లా ఏగాలండి, ఈ మాదిరి ఏగాల మన పచ్చిమిరపకాయలు మన జార్లేకి తీసుకుందాము. ఇప్పుడు జార్లేకి మిరపకాయలు ఏగినాయి కదా, జార్లోకి తీసుకుందాం. చూడండి, ఒక్కొక్కటి. ఇది రోట్లో కూడా నూరుకోవచ్చండి. ఇప్పుడు రోట్లో నూరకుండా నేను మిక్సీ జార్లో వేస్తూ ఉన్నాను. ఇది చాలా కమ్మగా కూడా ఉంటుంది రాగి ముద్దకి. మా రాయలసీమలో ఇది వెరైటీ పచ్చడి. ఇది చాలా మంది దీన్ని ఎక్కువ లైక్ చేస్తారండి దీన్ని, ఈ పచ్చడిని. చూడండి, మన శనక్కాయ పప్పులు వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు పచ్చిమిరపకాయ వేయించుకున్నాను. ఇప్పుడు ఆకుకూర వేయించుకుంటా ఉన్నాను. దీంట్లో వచ్చి టమాటాలు వాడరండి, టమాటా లేదు, చింతపండు కడిగి పెట్టుకున్నాము. చూడండి, బాగా కడిగి పెట్టినా కాబట్టి ఆకుకూర కొద్దిగానే మనకు దొరికినంత, ఎప్పుడంటే అప్పుడు దొరకదు ఇది. మన ఈ సీజన్లోనే దొరుకుతుంది చేలల్లో. దొరికిన వాళ్ళు ఈ మాదిరి పప్పు చేసుకోవచ్చు దీన్ని, ఇట్లా పచ్చడి నూరొచ్చు. తర్వాత వచ్చి పుల్లకూర చేయొచ్చు. శనక్కాయ పప్పులు వేసి కూడా దీన్ని పుల్లకూర టైప్లో చేస్తారండి. చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. బాగా దొరికిన వాళ్ళు ఎవరన్నా దండిగా ఆకు దొరికితే దాన్ని బాగా నూరి కొబ్బరి నూనెలో వేసి కాంచి ఫిల్టర్ చేసి బాటిళ్ళల్లో పెట్టుకొని జుట్టుకు అప్లై చేసుకున్నారంటే చుండు అనేది ఉండదండి. హెయిర్ అనేది బాగా బ్లాక్గా ఉంటుంది, బాగా ఒత్తుగా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి, షైనింగ్గా ఉంటుంది జుట్టు. ఇప్పుడు మనం పచ్చడి చేసుకుంటున్నాం, మన దగ్గర కొద్దిగానే ఉంది కాబట్టి దొరికితే ఇట్లా చేసుకోండి. దొరికిన వాళ్ళు ఆయిల్ వేసి కాంచుకున్నారంటే ఆ ఆయిల్ పెట్టిన వెంటనే షైనింగ్గా ఉంటుందండి, ఎంటికలు కూడా బాగుంటుంది. చూడండి, ఇట్లా బాగా ఏగాలండి.
మనం పప్పులన్నీ వేయించి పెట్టుకున్నాం కాబట్టి ధనియాలు కూడా దీంట్లోనే వేస్తాను. జీలకర్ర వచ్చి పచ్చిది వేసుకుందామండి. రోటి పచ్చడి అంటే కొన్ని పచ్చళ్ళకి వేయించుతాము, కొన్ని పచ్చళ్ళకి పచ్చిదే వేసుకోవాలి, అప్పుడు మంచి రుచి వస్తుంది. ఏంది ఎర్రగడ్డ కానీ తెల్లగడ్డ కానీ మనం పచ్చిది వేసి నూరుకున్నామంటే అంత పచ్చడి నూరేసినాక లాస్ట్లో చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది కూడా పచ్చడి కూడా. చూడండి ఏగుతా ఉంది. ఇది ఎక్కువ రాగి ముద్దలకి చాలా బాగుంటుందండి. మా రాయలసీమ వాళ్ళు రాగి ముద్ద, ఇది ఈ ఆకుకూర పప్పు, పుల్లకూర ఇట్లా పచ్చడి నూరుకుంటారు, చాలా కమ్మగా ఉంటుంది. ఏమండి చూడండి, ఇట్లా బాగా మగ్గిందండి ఆకు. దీంట్లో మనం కొద్దిగా పసుపు పొడి వేసుకుందామండి. గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, కొద్దిగా చూడండి. దీంట్లోనే మనం చింతపండు పెట్టుకున్నాం కదా కడిగి, పచ్చడికి సరిపోయేమైనా ఈ చింతపండు కూడా దీంట్లోనే కొద్దిసేపు ఉడికిస్తాం. టమాటా కంటే కూడా చింతపండే అండి దీనికి బాగుండేది. ఈ గురుగాకి టమాటా వేస్తే అంత టేస్ట్ అనేది అనిపించదు. ఇది చింతపండు వేసుకొని ఇట్లా నూరుకుంటారు, చాలా మంచిదండి. చూసిన వాళ్ళు మీరు దొరికిందంటే ఎక్కడ అయినా సరే తీసుకొని మాదిరి పచ్చడి కానీ పప్పు కానీ చేసుకోండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూడండి ఎంత బాగా వేగిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీలో వేస్తామండి. అన్నీ చూడండి ఒక్కొక్కటి దీనికి ఏమేమి కావాలన్నా అన్నీ ఇక్కడ పెట్టినాను కదా, ఒక్కొక్కటి మిక్సీ జార్లో వేసి మనం పచ్చడి నూరుదాం. చూడండి ధనియాలండి ఒక కాలు టీ స్పూన్ వేయించి పెట్టినది అది, అందువల్ల దాంట్లో అట్లా వేసిన. ఇది పచ్చిది జీలకర్ర ఒక కాలు టీ స్పూన్, కల్లుప్పు అండి. మన శనక్కాయ పప్పులు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే అవాయిడ్ చేసేయచ్చండి. వేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గోంగూరలు వేసుకుంటాం కదా, అదేలాగే ఈ దీంట్లో కూడా వేసుకొని నూరుకునే ఉంటే బాగుంటుంది. చూడండి కొంచెం మనం వేయించి పెట్టుకున్నాం కాబట్టి మీకు ఏం చేసి చూపించలేదండి. ఇది నేను వేయించి పెట్టినాను. ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉడికించిన ఆకుకూర కూడా దీంట్లోనే వేసేస్తాం. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిందో. మనం వేసేటప్పుడు ఎంత ఆకుకూర ఉండింది కదా, ఇప్పుడు లేదు, అంతా మగ్గిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ బట్టి ఒక గిన్నెలోకి వేస్తానండి.
ఏమండి చూడండి, ఇప్పుడు మనం స్టవ్ ముట్టించి బాండీలు పెట్టినానండి. మనం పచ్చడి నూరుకున్నాం కదా, గురుగాకు పచ్చడి, దాన్ని తిరుమాత పెట్టుకుందామండి. అన్ని నూనెలో వేయించుకునే కూడా మళ్ళా కొద్దిగా అట్లా మనం పచ్చడి తిరుమాత చేసినామంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేను మిక్సీ జార్లో వేసినాను. దాంట్లోనే తెల్లగడ్డ, పచ్చిది ఎర్రగడ్డ వేసి ఒకటి సగంగా దంచి ఇది కలిపేసినానండి. దీన్ని చూడండి, అక్కడక్కడ మనం నమిలి తినేటప్పుడు కరకర అంటుందండి. అందువల్ల నేను పచ్చిది వేసి నూరినాను. ఇప్పుడు బాండిలు పెట్టిన చిన్నది, దాంట్లో మనం తిరుమాత పెట్టుకుందామండి. అట్లే కూడా తినొచ్చు, అయినా మనం తిరుమాత పెడదామనేసి పెడతా ఉన్నాను. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి తిరువాత పెడతా ఉన్నానండి. చూడండి, బాండీలు కాగింది చిన్నది. బాగా ఆయిల్ కాగినాక తిరుమాత గింజలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నామంటే బాగుంటుంది. ఇది మంచి ఐరన్ వస్తువులండి ఈ ఆకుకూర. మునగాకు కానీ, గురుగాకు కానీ, గోంగూర, దీంట్లో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. బేసిక్గా ఇది చాలామందికి తెలియదండి. ఈ గురుగాకు తినాలనా దీన్ని పోయి అని అనుకుంటారు. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. మన పూర్వీకులంతా, మన పెద్దోళ్ళంతా దీన్ని బాగా తిని బాగా ఉక్కు శరీరాలలో ఉన్నారండి. ఇప్పుడు మన వాళ్ళకి చాలామందికి తెలియదు. కొంతమంది సిటీలో ఉండే వాళ్ళందరూ ఇది ఆకుకూర తినరు అని అనుకుంటారు. చూసిన వాళ్ళందరూ ఇక్కడ పచ్చడి నూరినేది చూసి చాలా వరకు మనకు దొరికే చోట కొనుక్కొని తిన్నారంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరికీ ముఖం మీద మచ్చలు వస్తాయి చూసినారా, తెల్ల మచ్చలు, అవన్నీ రావండి ఈ ఆకుకూర తింటే. చాలా బెనిఫిట్ దీనివల్ల. చూడండి, ఆయిల్ కాగింది. కాగిన వెంటనే తిరుమాత జీలకర్ర, ఉద్దిపప్పు, ఆవాలు వేస్తూ ఉన్నాను. దాంట్లోనే ఎండుమిరపకాయలు వేసుకున్నాం, కరివేపాకు. బాగా వేగిన తర్వాత మనం తిరువాత పెట్టి దాంట్లో పచ్చళ్ళు కలిపేసి మన అన్నం కావాలంటే అన్నము, దోశ, చపాతి, పూరి, పుల్కా, తర్వాత వచ్చి రాగి ముద్ద. మంచి రాగి ముద్ద చేసి పచ్చడి చేసుకొని కొద్దిగా నెయ్యి పెట్టుకొని తింటా ఉంటే ఉంటుంది చూడు, ఇది అట్లుంటుందండి. చూడండి, మంచి బెనిఫిట్ అండి మనుషులకి. మంచి ఐరన్ శాతం కదా, బాగుంటుంది.
నేను బాగా అన్నీ కలిపేసి కొద్దిగా అన్నం పెట్టుకొని తిని మీకు టేస్ట్ చెప్తానండి. ఈ మాదిరి చూసిన వాళ్ళందరూ చేసుకుంటారు కదా మన వాళ్ళు అనేసి నేను చేసి చూపిస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా గ్రీన్ కలర్, మనం ఒక చిటికే పసుపు వేసినా కూడా ఎక్కువ గ్రీను ఇది. చూడండి, అన్నం పెట్టుకొని తట్టలో తిని చెప్తాను. ఏమండి, ఇప్పుడు మనం ఇందాక గురుగాకు రోటి పచ్చడి నూరినాం కదా, అట్లే రోట్లే నూరు కూడా మిక్సీలో వేసినానండి. చూడండి, నేను టేస్ట్ చేసి చెప్తానండి. మా రాయలసీమలో గురుగాకు పచ్చడి అనేది ఫేమస్ అండి. గురుగాకు పచ్చడి, రాగి ముద్ద బాగా చేసుకొని తింటారు దీన్ని, చాలా బాగుంటుందండి. నేను ఇంతకు ముందే మీకు చేసి చూపించినాను. అప్పుడు వచ్చి ఎండుమిరపకాయ వేసినానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ వేసి, ప్రత్యేకంగా పచ్చిమిరపకాయ వేసి చూడండి ఎంత గ్రీన్గా ఉందో పచ్చిమిరపకాయ వేయడం వలన. మన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ముద్ద అండి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో, మీకు కూడా తిని చూస్తారని చూపిస్తాను. అదే నేను టేస్ట్ చెప్తాను చేసి. చాలా బాగుందండి, చాలా మధురంగా కూడా ఉంది ఇది. దీంట్లో కొన్ని శనగ పప్పులు వేసినాం కదా, చాలా బాగుంది, చాలా కమ్మగుంది. ముద్దకైతే చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసినారంటే, నేను పెట్టే గంట సింబల్ కొట్టినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.